హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha దస్పల్లాలో ఈరోజు అర్జున్ చక్రవర్తి మూవీ ఈ నెల 29వ తారీఖున గ్రాండ్గా విడుదలంటూ మీడియాతో చిత్ర టీం మాట్లాడడం జరిగింది. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. Teaser చూసారండి? మా టీజర్ ట్రైలర్ చూసారా? సాంగ్ కానీ
చూసాము.
కొంతమంది చూసామండి.
చూసారా? Thank you. And ఇప్పటి వరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ నుంచి. మేము ఈ మూవీ 2019లో స్టార్ట్ చేసామండి. 2025 ఇప్పుడు 6 ఇయర్స్ ఈ మూవీ చేయడానికి కారణం ఏంటంటే, ఈ మూవీలో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్స్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇందులో నాది 8 లుక్ వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే ఫిజికల్ వేరియేషన్స్ తర్వాత మీరు లుక్ చూస్తున్నారు, ఈ బియర్డ్ కానీ ఇంకా చాలా మనం టీజర్ ట్రైలర్లో కొన్ని చూపించాం, మూవీస్లో ఇంకా చూపిస్తాం. అండ్ మోర్ ఓవర్ గేమ్, ఇది మేము ఫస్ట్ నుంచి మేము అనుకునేది ఒక ఇందులో చేసే అర్జున్ క్యారెక్టర్ ఒక రియల్ ప్లేయర్, ఒక ప్లేయరే ఈ క్యారెక్టర్ చేశారా ఫీల్ ఆడియన్స్కి రావాలని రియల్గా మేము కబడ్డీ, ప్రో కబడ్డీతో క్యాంప్ చేసి రియల్ స్కిల్స్ ఇందులో సీజీ షాట్స్, రోప్ షాట్స్ ఏమి లేకుండా స్కిల్స్ అన్ని రియల్గా అటెంప్ట్ చేసింది. రియల్గా నేను రియల్గా కబడ్డీ గేమ్ నేర్చుకున్నాం, అదొక రీజన్. అండ్ మేము మూవీ స్టార్ట్ చేసిన తర్వాత 2019లో స్టార్ట్ చేసిన తర్వాత కొంత షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత మేము ఇందులో రియలిస్టిక్గా చేసాం మూవీ. ఎక్కడ మేము సీజీ షాట్స్ లేవని చెప్పాను కదా, అందుకు ఆడియన్స్ కూడా 1000 మెంబర్స్ ఆడియన్స్ మీకు గేమ్ జరుగుతున్న 90-80స్లో ఆడియన్స్ ఎలా ఉండేవారో అది రియలిస్టిక్గా తీసుకోవడం వల్ల మాకు ఆ షూట్ కంప్లీట్ చేయడానికి, ఆ షెడ్యూల్ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ మాకు 1.5 ఇయర్ కోవిడ్ వల్ల పర్మిషన్ రావడానికి 1.5 ఇయర్ వెయిట్ చేయవలసి వచ్చింది. Because అంతకు ముందే ఆ షెడ్యూల్ స్టార్ట్ చేయడం వల్ల. తర్వాత మేము స్నో గురించి ఇందులో 6 ప్యాక్, నాకు 6 ప్యాక్ కూడా చేసాము మేము ట్రైలర్లో, మేము టీజర్లో చూపించాం. ఆ 6 ప్యాక్ కూడా నాకు 6 మంత్స్ ప్రాపర్గా అంటే గెట్ బ్యాక్ అయ్యేది, స్ట్రాంగ్గా ఉండాలి అని ఫిజికల్ వేరియేషన్ అవి చేసాం. అండ్ కాశ్మీర్లో షూట్ చేయడానికి స్నో గురించి ఇలా మా క్యారెక్టర్ ఇందులో తనకి హీరోయిన్ సీజర్ రోజ్ తనకు కూడా లుక్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ దయానంద్ గారు ఆయనకు కూడా అంటే ఆయనది లుక్, ఆయన బల్క్ అయితే నేను లీన్ అలా డిఫరెంట్ షేడ్లు ఉండటం వల్ల మాకు ఆ టైం పట్టింది. దుర్గేష్ సపోర్టింగ్ క్యారెక్టర్, తనకు కూడా ప్రతి క్యారెక్టర్కి ఇందులో నా ఒక్కడికే కాదు ప్రతిదీ మీకు ఆ టైం పీరియడ్ మీరు 90s 40 నుంచి 90, 80, 90, 90 ఆ పీరియడ్లో ట్రావెల్ అవుతూ ఉంటుంది మూవీ. మీ మూవీ గురించి నేను చెప్పేది ఏంటంటే ఒక రెగ్యులర్ స్పోర్ట్స్ మూవీ కాదు, దానికి మించి మేము ఇందులో ప్రజెంట్ చేసాం.
డెఫినెట్గా ఆడియన్కి, చూసే ప్రతి ఆడియన్కి మీరు చూసినప్పుడు మీ లైఫ్లో జరిగే ఏదో ఒక పెయిన్ఫుల్ మూమెంట్ని మా సినిమా మిమ్మల్ని టచ్ చేస్తుంది, డెఫినెట్గా మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది అని స్ట్రాంగ్గా నమ్ముతున్నాం. అలాగే మీడియా మిత్రులందరూ మీరందరూ మా మూవీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి జనాల్లోకి వెళ్ళేలాగా ఒక మంచి మూవీ చేసాం కష్టపడి. తప్పకుండా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మా సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you. 1-2 schedules complete అయిన తర్వాత 2020 కోవిడ్ పాండమిక్ కోవిడ్ వచ్చిన తర్వాత, కోవిడ్ వచ్చిన తర్వాత మేము అప్పుడు చెప్పాం కదా, 1000 మెంబర్స్ జూనియర్స్తో మేము గేమ్ పోర్షన్ షూట్ చేస్తుంటే అనుకోకుండా కోవిడ్ వల్ల అది పర్మిషన్ లేదు. అప్పుడు మనకు తెలుసు లాక్డౌన్స్, అది వేరియంట్ 1, 2, 3 ఇవి అయ్యే వరకు మేము అది 1.5 ఇయర్ లిటరల్గా 1000 మెంబర్స్తో మేము షూట్ చేయాలంటే 1.5 ఇయర్ వెయిట్ చేయవలసి వచ్చింది. అదొక రీజను. తర్వాత స్కెడ్యూల్స్ మేము లుక్ వేరియేషన్ ఈ స్కెడ్యూల్కి కొన్ని లొకేషన్స్ కానీ మీరు చూసిన లొకేషన్ మేము కాశ్మీరు, మైసూర్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో షూట్ చేసాం. దాంతోపాటు ఫిజికల్ వేరియేషన్, నేను ఇందులో హైయెస్ట్ 32 kgs weight loss అయ్యాను. దయ గారు కూడా మీకు అందులో అక్కడికి ఇక్కడికి మీరు గుర్తుపట్టలేరు. మా మూవీ చూసిన దాంట్లో ఇప్పుడు మనం చూస్తున్న దయ గారిని గుర్తుపట్టాను. తను కూడా దుర్గేష్ హీరోయిన్ కూడా ప్రతి ఒక్కరు, అజయ్ గారు మన ఇందులో స్పోర్ట్స్ క్యారెక్టర్ అజయ్ అనే చేశారు, అండ్ అజయ్ ఘోష్ గారు, ఇలా ప్రతి ఒక్కరిది ఈ స్కెడ్యూల్స్ ప్లాన్ చేసుకుని ప్రాపర్గా చేసుకోవడం వల్ల మాకు 6 ఇయర్స్ టైం పట్టిందండి.
ఈ నేషనల్ అవార్డ్స్ ఎలా
ఇక్కడికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. Teaser చూసారండి? మా టీజర్ ట్రైలర్ చూసారా? సాంగ్ కానీ ఇవి
చూసాము.
కొంతమంది చూసామండి.
చూసారా? Thank you. And ఇప్పటి వరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ నుంచి. మేము ఈ మూవీ 2019లో స్టార్ట్ చేసామండి. 2025 ఇప్పుడు 6 ఇయర్స్ ఈ మూవీ చేయడానికి కారణం ఏంటంటే, ఈ మూవీలో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్స్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇందులో నాది 8 లుక్ వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే ఫిజికల్ వేరియేషన్స్ తర్వాత మీరు లుక్ చూస్తున్నారు, ఈ బియర్డ్ కానీ.
రిలీజ్ 29th ఉందండి. అండ్ నార్త్ బెల్ట్ కూడా రిలీజ్ చేస్తున్నాము. More than 70+ Telugu originals with English subtitle నార్త్లో బెల్ట్లో Cinepolis వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. And Andhra, Telangana Cinepolis and PVR INOX, PVR INOX and Cinepolis.
లౌడ్గా ఇలా కొంచెం లౌడ్లీ.
తర్వాత ఒక 2 వీక్స్కి హిందీ డబ్ చేసి నార్త్ బెల్ట్కి అండ్ బీసీ సెంటర్కి వెళ్తాము. సో ఇది సూపర్ ప్రోగ్రెస్. టీజర్కి వచ్చిన బజ్జు, తర్వాత ట్రైలర్కి వచ్చిన బజ్జుతో మాకు బిజినెస్ వైజ్ చాలా ఇబ్బంది ఏం లేదండి, చాలా బాగా జరుగుతుంది. And UK, US and Dubai same time release చేస్తాం.
మా కజిన్ ద్వారా డైరెక్టర్ పరిచయం అయ్యారండి. తర్వాత ఆయనకి చెప్పిన కథ నచ్చింది. ఆయనకి మా భాష నుంచి వస్తుందండి కబడ్డీ. అండ్ విలేజెస్‌లో బాగా ఆడతారు. అండ్ ఈ విధంగా మనకి ఇప్పుడు వరకు రిప్రజెంట్ చేసిన కబడ్డీని అంత ప్రాపర్‌గా కన్నా చేసిన దానికన్నా ఇంకా బెటర్‌గా తీయొచ్చనే కాన్ఫిడెన్స్ తోటి మేము వెళ్ళామండి.
సినిమా రిలీజ్ కాకుండా నేషనల్ అవార్డ్స్ ఎలా సాధ్యమైంది?
మేము వెట్రిమారన్ గారి దగ్గరికి వెళ్ళామండి. ఆయనకి విజువల్స్ చూపించాం 20.
నా పేరు సిజా రోజ్. I'm Kerala. ఇది నా first Telugu cinema, Arjun Chakravarthy. What to say, I'm very happy, చాలా చాలా happy to be part of Arjun Chakravarthy, to be part of this team. Our journey is more than 5 years. More than 5 years we took the effort to make this movie. So as we are closing, like 3 more days, like 3 more days for the release. And I know we all are very emotional. Every day, every day we are getting very good news, like, okay, it's progressing closer and closer to the big screen. I'm also very emotional about this movie because there's so much of hard work put into it from the director, producer, actors, all the actors, technicians, and all of them. It's not a very easy thing to commit one project for 5 years of your career. It's not an easy thing. Actors, yes, we are committed to the movie, but even technicians, same technicians coming, they are coming and working for us whenever there is an availability. That's a huge thing. And thank you, Dhanyavadlu Media. I hope that is right. <laughs> Dhanyavadlu Media for coming, supporting us. So, trailer, ఎలా ఉంది? బాగుంది. Thank you so much for this. Is just 3 minutes of the trailer. 2 hours and 4 minutes.
4 minutes.
2 hours and 4 minutes of amazing content you are going to watch on theater. You have to watch it on theater for the music, for the cinematography, for the content, for the direction, for actors like us, because you cannot miss the theater experience. So thank you. We need the whole team of Arjun Chakravarthy needs your support. We need chala support. <laughs> And thank you. This is my first Telugu cinema. I've got a great welcome, a warm
Direction డిపార్ట్మెంట్లో కూడా ఓ 10 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ క్రియేటివ్ టీంలో వర్క్ చేశాను. దాని తర్వాత డైరెక్టర్గా కూడా రెండు మూవీస్ చేశాను.
RX 100 నుంచి యాక్టర్గా, కంప్లీట్ యాక్టర్గా టర్న్ అయ్యాను. RX 100 పుష్పలో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశాను. అలాగే RX 100 తర్వాత ఆల్మోస్ట్ ఈ 7 ఇయర్స్లో దాదాపు 80 సినిమాలు ఆర్టిస్ట్గా చేశాను. బట్ ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నా కెరీర్లోనే ఇప్పటివరకు నేను చేసిన బెస్ట్ మూవీ అండి. ఎందుకనంటే ఈ సినిమా అంటే బేసిక్ ఒక యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్స్ రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఇది 1950 నుంచి 1990 వరకు పీరియాడిక్ ఫిల్మ్ ఇది. సో ఇందులో ఒక 40 సంవత్సరాల పాటు జరిగే ఒక జర్నీ ఆఫ్ అర్జున్ చక్రవర్తి. అర్జున్ చక్రవర్తి అనే క్యారెక్టర్ లైఫ్ని ఇందులో పోర్ట్రే చేయడం జరిగింది. దీంట్లో ఈ అర్జున్ చక్రవర్తికి ఒక మెంటర్ గా ఉండే ఒక రంగయ్య అనే ఒక కబడ్డీ ప్లేయర్ క్యారెక్టర్ నాది. సో ఈ రంగయ్య అనే అతను 1950sలో తను కబడ్డీ ప్లేయర్గా ఉంటాడు. తను ఇండియాకి రిప్రజెంట్ చేయాలి, ఆడాలి అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ అంబిషన్తో ఉన్న అతను కొన్ని కారణాల వల్ల ఆడలేకపోతాడు. అలాంటి తను ఒక కుర్రాడిలో, అర్జున్ చక్రవర్తి అనే ఒక కుర్రాడిలో ఒక స్పార్క్ని చూసి తనని కబడ్డీ ప్లేయర్ని చేయాలి, తను ఇండియాకి ఆడితే చూడాలి అనే ఒక అంబిషన్ ఉన్న ఒక పాత్ర నాది. చాలా బరువైన పాత్ర అండ్ ఈ సోల్ ఆఫ్ the film ఈ సినిమాలో అర్జున్ చక్రవర్తికి రంగయ్య మామ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడం ఈ సినిమాలో తన గోల్ అన్నమాట ఈ సినిమాలో. సో ఈ ఇద్దరి మధ్యలో ఉండే బాండింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది మూవీలో. ఒక ఫాదర్ అండ్ సన్కి మధ్యలో ఉండే కైండ్ ఆఫ్ బాండింగ్ ఉంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ సినిమాలో ఏంటంటే ఫిజికల్ వేరియేషన్స్ ఉంటాయండి. అంటే ఆల్మోస్ట్ నా క్యారెక్టర్కి ఏంటంటే కబడ్డీ ఆడుతున్న 1950s getup ఉంటుంది నాకు. అప్పుడు ఈ 25 years, 25 to 30 years age గ్రూప్లో ఉండే ఒక లుక్ ఉంటుంది. దాని తర్వాత 30